తిరుమలలో భూ కబ్జాలు, అక్రమ కట్టడాలు, నిద్రపోతున్న టీటీడీ అధికారులు. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రంలో అసలుకి భూ కబ్జాలు ఏమిటి, అక్రమ కట్టడాలు ఏమిటి? తిరుమల క్షేత్రంలో భూ కబ్జాలు చేస్తుంటే, అక్రమ కట్టడాలు కడుతూ ఉంటే టీటీడీ అధికారులకు కనిపించడం లేదా? తిరుమలలో ఉన్న సన్నిధానం హోటల్ వారు 4000 స్క్వేర్ ఫీట్ భూ కబ్జాలు చేశారని, అక్రమ కట్టడాలు కట్టారని, 15 మహావృక్షాలను నరికివేశారని సాక్ష్యాధారాలతో సహా టీటీడీ అధికారులకు సమర్పిస్తే ఈ రోజు వరకు నేను ఇచ్చిన ఫిర్యాదుల పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చింది, తిరుమలాని ప్రక్షాళన చేశారంటే మనమంతా నమ్మినాము. కానీ ఇక్కడ తీరా చూస్తా ఉంటే తిరుమల క్షేత్రాన్ని నాశనం చేస్తున్నారు, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. అసలుకి తిరుమలలో భూ కబ్జాలు ఏమిటి? ఏ గుంటూరో, విజయవాడో, వైజాగో అంటే అర్థం పర్థం ఉంది. తిరుమలలో అసలు భూ కబ్జాలంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. గతంలో హిందూ సంఘాల ఫిర్యాదు మేరకు 21/12/2024 తేదీన సన్నిధానం హోటల్ను టీటీడీ అధికారులు మూసివేయడం జరిగింది. 3 నెలల తర్వాత మరలా సన్నిధానం హోటల్ను తెరవడం జరిగింది. మరి ఎలా తెరిచారు అనేది ఆ వెంకటేశ్వర స్వామికే తెలియాలి. అంతేకాకుండా సన్నిధానం హోటల్ వారు టీటీడీ వారికి 3 కోట్ల రూపాయలు బకాయిలు బాకీ పడ్డారు. ఇన్ని తప్పులు చేస్తున్న సన్నిధానం హోటల్ వారిని టీటీడీ యాజమాన్యం ఎందుకు వెనకేసుకు వస్తున్నారు? ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తిరుమలలో జరుగుతున్న భూ కబ్జాలు, అక్రమ కట్టడాలపైన స్పందించాలి. సన్నిధానం హోటల్ను తక్షణమే మూసివేయాలి. సన్నిధానం యాజమాన్యం పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని యావత్తు హిందూ సమాజం కోరుతున్నది. ఓం నమో వెంకటేశాయ.